నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves. చాలా రోజులకు వచ్చాం, మళ్ళీ మన ఇద్దరం ముచ్చట్లు చాలా రోజులు పెడుతున్నాం. పైగా ఇద్దరం ఇవాళ కార్తీక పౌర్ణమి ఉపవాసం ఉన్నామండి. ఇద్దరికి అలవాట్లేదు. ఆ పిల్లడు కళ్ళు తిరిగిపోతున్నాయి, నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి. సో అయినా కూడా చక్కటి శారీస్ తోటి ముందుకు వచ్చాం. చీరలు చూస్తే వచ్చేసింది వచ్చేసింది.
చీరలు చూడంగానే ఆటోమేటిక్గా
ఎందుకంటే మీ
వచ్చినప్పుడు నీరసంగా వచ్చారనమాట. ఏం మేడం అంటే ఉపవాసం ఫాస్టింగ్ ఉన్నాను అన్నారు.
అన్నా
సరే మీరు మంచి విటమిన్ టాబ్లెట్ వేసుకుంటే ఎలా అంటే క్రేపులు చూపించాను, ఆటోమేటిక్గా చూసారు బూస్ట్ ఎలా వచ్చిందో.
అలా వచ్చేసిందండి. ఎందుకంటే క్రేప్లు మామూలుగా లేవండి. ఇంకొకటి కూడా నేను మొన్న కలకత్తా వెళ్ళాను కదా, హోల్సేల్ స్టోర్కి వెళ్ళినప్పుడు ఈ చీరల గురించి అడిగాను, అసలు మామూలుగా చీరలు ఎలా ఉంటాయి. లేదు మేడం, ప్రొడక్షన్ ఆపేసారు, పెద్దగా రావట్లేదు అని. మరి అదేంటి మా సా మా సఖీలో ఎన్ని చీరలు ఎన్ని మేము వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నామన్నాను నేను.
అయితే ఇండియాలో ఉన్న హోల్సేల్ షాపులన్నింటికి వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ ఎలాగ మీరు, అందుకని ఇటాలియన్
అయితే నాకు అంటే నేను వెళ్ళిన హోల్సేల్ షాపుల్లో దొరకకుండా ఉన్న డిజైన్స్ వీళ్ళు పెడుతున్నారు అనమాట.
ఇటాలియన్ క్రేప్లో ఇంట్రో ఎక్కువైపోయింది అనుకోండి, స్కిప్ చేస్తారు, వీడియో చూడరు.
అది కరెక్టే, లేవద్దు చీరలోకి వెళ్ళిపోదాం.
అది ప్యూర్ ఇటాలియన్ క్రేపు. ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో కలర్ మ్యాచింగ్ చూసామంటే దేనికి అదే అనమాట. సఖీలో వీడియో చూసి బుక్ చేసుకోవడానికి లేట్ అయిన వాళ్ళందరూ క్రేపులు అయిపోతున్నాయి, మీ దగ్గర వీడియోలో ఉన్న చీరలు ఆఫ్లైన్లో ఉండట్లేదు అంటున్నారు.
అవును.
క్రేపుల వరకు నేను గ్యారంటీ చెప్పలేను, చీరకు కాదండి గ్యారంటీ, ఉంటాయా ఉండవనే స్టాక్ చెప్పలేము. అది
కానీ మీరు మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చూపించేయకండి, మరి ఆ వీడియో కోసం ఉంచండి, మా వాళ్ళకి పక్కన పెట్టండి, వెంటనే పెడతాను.
మీరు ఏం చేస్తారంటే వాళ్ళ కార్తీక పౌర్ణమి పదిహేనో తారీఖు, మీరు పదహారు పదిహేడు తారీఖులు రిలీజ్ చేయండి.
<laughs> పెట్టేస్తాను, పెడతాను, మీరు వెంటనే చీరలు బుక్ చేసుకోండి.
క్రేప్లో ఇవన్నీ కూడా కలెక్షన్స్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది. ఇంకా క్రేప్
ఒకటే price four thousand six ninety ఫైవ్లో. ఇవన్నీ క్రియేటివ్ ప్రింట్స్ అండి, ఏ చీరకు ఆ చీర హైలైట్ అనమాట. అసలు వీటికి పెద్ద
క్రేప్ లవర్స్ ఇంకా చాలామంది ఉన్నారండి, వారి కోసం స్పెషల్. మొన్న కూడా నన్ను ఎవరో అడిగారు, మళ్ళీ సఖీలో వచ్చింది. ఇంకొక మాట మనం గొప్పగా చెప్పాల్సింది ఏంటంటే సఖీ కేపీహెచ్బీ బ్రాంచ్లో మాత్రమే ఈ చీరలు ఎన్ని కావాలన్నా దొరుకుతున్నాయి.
సఖీలో మాత్రమే దొరికే స్టాక్ ఇవి.
సరే, సఖీలో మాత్రమే.
అది
చాలా చాలా బాగున్నాయి. ఇదే కాదండి, చాలా కొత్త వెరైటీస్ వచ్చేసాయి సఖీలో, ఫ్యాన్సీ నుంచి పట్టు వరకు కూడా.
ప్రింట్ చూడండి అసలు ఎంత బాగుందో డిఫరెంట్గా.
చాలా బాగుంది కదా. ఇది నచ్చేసింది సురేష్, ఏం చేయాలో తెలియక అలా ఆగారు, ఆల్రెడీ రెండు ఉన్నాయి కదా అని. సూపర్ శారీ,
ఈ పింక్ చూడండి ఇంకా బాగుంది సారీ.
ఇది కూడా చాలా బాగుంది.
ఈ పింక్కి మంచి ఫ్యాన్స్ ఉంటారు ఈ పింక్కి.
కానీ నాకు ఎల్లోయే బాగా నచ్చింది. అవునవును, మంచి పే అంటే మరి
మీరు ఎల్లో కట్టి కట్టి మీకు ఎల్లో ఎక్కువైపోయింది, పింక్ కట్టండి ఎంత బాగుంటుంది తెలుసా సారీ.
చూద్దాం, ఒకసారి వేసి చూస్తా, ఒకటి బాగుంటే నువ్వు చెప్పినట్టు కొనేసుకుంటా.
పింక్ చాలా బాగుంటుంది, ఎందుకంటే అందులో ఇది మంచి ఫ్లవర్స్ వచ్చింది కదా.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
నేను ఈ మధ్యలో
ఇది మనం కట్టుకుంటే చక్కగా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వాళ్ళకి మళ్ళీ కనిపిస్తాం.
ఒకప్పుడు థర్టీ ప్లస్ అనేవాళ్ళు, ఇప్పుడు సిక్స్టీ ప్లస్ వాళ్ళు క్రేపులు అడుగుతున్నారు అనమాట.
అడుగుతున్నారు. అవును,
అంటే యూఎస్కి జర్నీస్ బాగుంటుంది మాకు, చాలామంది కస్టమర్లు మేడం.
అవును, జర్నలిస్ట్కి క్లాస్ లుక్ అండి. ఎక్కడైనా మనం బయటకు వెళ్ళినప్పుడు చక్కగా అలా మన కార్లోనే జర్నీ చేస్తాం కదా, అటువంటిప్పుడు ఇలాంటి చీరలు చాలా బాగుంటాయి.
నైన్టీన్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి two thousand six two thousand ten వరకు క్రేపులు కంట బీభత్సం కట్టేవాళ్ళు అంటండి.
లైట్స్ ఓకే లైట్స్. అసలు మా ఏమంటారు, మేము ఏజ్లో థర్టీ ప్లస్లో ఉన్నప్పుడు ఈ చీరలే కదా, ఇటాలియన్ క్రేప్ ఒకటి, ఇదొకటి చాలా మంచి.
ఇటాలియన్ క్రేపే ఇది.
అదే అంటున్నా, ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా మంచి క్రేజ్గా కట్టేవాళ్ళం అండి. ఈ చీర చూడండి అసలు ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. నాకు టీ బ్రేక్ వచ్చేస్తుందండి, టీ వచ్చేసింది. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ అదే అంటూ ఉంటారు, షూటింగ్ ఏంటి మీరు కష్టపడి చేస్తున్నారంటారు. ఏముండదు, చక్కగా ఇక్కడికి వస్తాం, టీ కాఫీలు ఇస్తారు, హాయిగా ముచ్చట్లు చెప్పుకుంటాం. ఇలాగా సురేష్ ఏదో ఒక కొత్త ఫ్యాబ్రిక్ గురించి వచ్చినప్పుడల్లా చెప్తాడు, అలా కొంత నేర్చుకున్నట్టు ఉంటుంది. సో మరి చిన్న టీ బ్రేక్ అంటే మీరు ఈ చీరలు చూసేసుకోండి. ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ అయిపోయాను మాత్రం సురేష్ అన్నట్టు తిట్టద్దు. క్రేప్లో మాత్రం సఖీ అన్ని బ్రాంచుల్లో ఉన్నాయి, ఇక్కడ ప్రస్తుతానికి వచ్చాయా?
ఇక్కడ ఎక్కువ ఉన్నాయి
ఇక్కడ ఎక్కువ ఉన్నాయి, కేపీలో ఎక్కువ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
అసలు ప్రింట్స్ చూడండి, అసలు ఏ కలర్కి ఆ కలర్, ఏ చీరకి ఆ చీర హైలైట్. మీ ఎల్లో
సూపర్ కదా. మరి మరి కొనుక్కోద్దంటే ఎలాగండి లక్ష్మి గారు, ఒక మాట చెప్పండి.
లక్ష్మి గారు, ఎవరికి ఏ లక్ష్మి గారు అనుకుంటున్నారు? అరికెట్ల లక్ష్మి గారు, గుడ్డిగా గుండ్రు
అరికట్ల లక్ష్మి గారు, ఇప్పుడు అరికట్ల లక్ష్మి గారే మా అభిమాని.
లక్ష్మి గారు చేసేసాం. పూర్తి పేరుని పిలవట్లేదండి, లక్ష్మి గారు అంటే మీరే. ఇంకా ఈ ప్రింట్ చూడండి
చాలా చాలా బాగుంది అసలు, ఇది అయితే ఇంకా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
అంతకు మించి ఈ క్రేప్ ప్రింట్సే కాదండి, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే నెక్స్ట్ వచ్చే ఐటము మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో
చాలా బాగున్నాయి శారీస్ అవన్నీ కూడా. అసలు క్రేప్ అయితే ఇంకా మైండ్ బ్లోయింగ్ అండి, బ్యూటిఫుల్ శారీస్ అసలు క్రేప్ మీకు.
వందకు ఒకటి ఎక్కువే కానీ ఒకటి తక్కువ కాదనమాట.
అంతే అసలు చాలా
ఇవి ఇవి మెయింటైన్ చేయాలంటే ప్యూర్లు ఉండాలండి. ప్యూర్ కస్టమర్లు ఉంటేనే ఇవి మెయింటైన్ చేస్తారనమాట.
అంతే,
ఎందుకంటే వీటి వాల్యూ తెలిసేది ఓన్లీ ప్యూర్లకే.
అంటే కట్టేవారికేనండి ఇవి. Four thousand six ninety five కదా.
లాస్ట్ టైం మనం వీడియోలో ప్యూర్ల గురించి చెప్తే దాట్లా దాట్లా గారు పెనుమత్స టూ సర్నేమ్స్తో, అంటే ముందు ఏదో సంథింగ్ ఏదో ఉన్నాయి, క్షత్రియాస్ మాట్లాడారనమాట. ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్ ప్యాట్నీ సెంటర్కి.
అది మన టాపిక్ మాట్లాడేటప్పటికి నిజమండి.
అది
అలా అంటే ఇక్కడ ఎవరినో అని కాదు, కొన్ని కొన్ని కమ్యూనిటీస్లో ఆ చీరలే కట్టేవాళ్ళు ఉంటారండి. వాళ్ళ కోసం స్పెషల్ ఎల్లోలో అయితే మూడు చీరలు వచ్చాయి, మూడు చీరలు కూడా సూపర్ శారీస్ అండి.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా నెక్స్ట్ వేరే ఐటమ్ వస్తాయి. క్రేప్ ప్రింట్స్ మేడం, అంటే కొంచెం సిక్స్టీ ప్లస్లో ప్రింట్ కట్టాలని సురేష్, కానీ వితౌట్ బార్డర్లో అవుతుంటే మరీ మా కోడలు మేము అదే కట్టాల్సి వస్తుంది.
కట్టలేం, కొంచెం ఏదోలా అనిపిస్తుంది, అదే కదా.
కొద్దిగా జరీ బార్డర్ ఇవ్వమన్నారు. యాక్చువల్లీ మైసూర్ క్రేప్లో ప్రింటెడ్స్ చాలా చాలా వచ్చినాయి, కానీ ఇటాలియన్ క్రేప్లో జరీ బార్డర్ అన్నమాట ఇది. బట్ ప్రైస్ చూసామంటే సేమ్లోనే వస్తుంది, మరి ఫోర్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో ఉన్నాయి.
ఫోర్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో మనకి బాగుంటుందండి. అలా ప్లెయిన్ కట్టలేమనుకుంటే ఈ జరీ బోర్డర్కి వెళ్ళిపోవచ్చు.
అది
ఇలా బ్లౌజ్ చక్కగా బ్యూటిఫుల్ శారీస్ అండి. రేపు పిల్లల దగ్గరికి ఏమైనా అమెరికాలో వెళ్ళా లేదు అని అనుకుంటే ఎక్కడికైనా జర్నీస్కైనా ఎంత బాగున్నాయి, కిట్టి పార్టీస్కి అట్లా బాగుంటాయి. ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వరకు హాయి కట్టేయచ్చండి. చాలా బాగున్నాయి శారీస్. కొంచెం జరీ బార్డర్ తోటి కదా.
చక్కగా
నేను అడిగితే ప్లెయిన్ కంటే కూడా ఇవి బాగున్నాయండి. కొంచెం క్లాత్ కూడా కొంచెం లైట్గా అలా అనమాట.
మీరు ఏది కట్టుకుంటే అయ్యే బాగున్నట్టు.
ఇది కూడా చాలా బాగుంది. బా ఆ కలర్ చూడండి, ఆ ఫ్లోరల్ ప్రింట్ ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్గా ఉందండి. అన్నీ కూడా మనకి బార్డర్స్ తోటి వచ్చాయి, చిన్న బార్డరు పెద్ద బార్డరు అట్లా. ఆ స్నఫ్ కూడా చాలా బాగుంది.
చూడండి three thousand seven ninety ఫైవ్లో
next చాలా బాగుంది. ఇవెంత?
three thousand seven ninety five
అదేంటి బార్డర్ ఉండి తగ్గుతున్నాయి?
జార్జెట్.
అచ్చా, జార్జెట్లోకి వస్తాయి. బా కలర్స్ భలే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి కలర్స్ అసలు.
మేడం గారు లక్ష్మి గారు అంటారు, సురేష్ వీడియో చేస్తే ఎల్లో లేకుండా వీడియో అంటారు.
<laughs> ఎంత బాగున్నాయో
నాకు బ్లడ్ బ్లడ్ ఏం చేస్తాం, ఎల్లో కాకుండా అంటే పర్చేస్కి వెళ్ళినప్పుడు కూడా ఎల్లోనే నచ్చిందండి.
<laughs> చాలా. అంటే కలర్ కొంచెం మంచిగా అనిపిస్తుంది. పింక్ కూడా చాలా బాగుందండి.
క్రీమ్కి అసలు మంచి, అసలు ఈవినింగ్ అకేషన్లో కడితే
చాలా బాగుంది కదా, చాలా బాగుంటుంది.
మీరు వర్ణిస్తారు చూసారా.
స్లిమ్గా మంచిగా కనిపిస్తామండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే అలా ఫోర్ థౌజండ్ పెట్టుకుంటే శారీస్ బెస్ట్ క్వాలిటీ తోటి ఎంత బాగున్నాయి చూడండి. ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి.
అది అవును,
వీడియో అంతా ఇదే చూపిస్తున్నాం అని కాకుండా
అంటే అన్ని బ్రాంచుల్లోనూ ఉన్నాయి, కాకపోతే కేపీలో ఎక్కువ కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇవి తీయించేద్దాం.
ఉన్నాయండి మష్రూలో మేడం.
మష్రూమ్
ఇంకోటి మీరు చూడాల్సింది ఏంటంటే ఈ మష్రూలో మార్కెట్లో చాలా డిజైన్స్ వస్తాయి, బట్ ఈ జరీ చూసామంటే సన్నగా పికెట్ వర్క్ స్టైల్లో వచ్చింది.
వస్తున్నాయి. అవును అవును
అంటే ఇది పవర్ లూమ్ ర్యాపియర్ లూమ్లో వచ్చే జరీ ఏమైందంటే ముద్దగా ఇంత డిజైన్ ఉండదు.
అవును, అలా వచ్చింది, నీట్గా వచ్చింది,
చూసారా సన్నజాజి కొమ్మలాగా మంచి తీగ కూడా నీట్గా వచ్చింది.
బాగుందండి. ఇప్పుడు ఈ మష్రూలో కూడా అందరం కట్టేలా ఉంటుంది, పిల్లలు ఏంటి మనం కూడా కట్టచ్చు. హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందంటే బాగుంది, బాగుంది.
Four thousand six ninety five
ఒక చీర తీసుకోవచ్చు, చాలా బాగుంది కదా, ఎంత బాగుందో.
నీట్గా ఉంటుంది. మెయింటెనెన్స్ ఈజీ, ఐరన్ అక్కర్లేదు.
హాయిగా. అవును, చాలా బాగుంది.
అది ఇప్పుడు సఖీ
కలర్స్ కలర్స్ చూద్దామంటే ఇందులో ఏదైనా నచ్చితే తీసేసుకోవచ్చు.
సఖీ నాగశ్రీ గారు దగ్గర దగ్గర వన్ మంత్ గ్యాప్ ఇచ్చి వచ్చారు కేపీకి.
<laughs>
వచ్చినప్పుడు మరి ఆ డిఫరెన్స్ చూపించాలి కదా.
కలెక్షన్ కూడా చూపించాలి కదా మరి మాకు.
కొత్త షాప్లో ఎక్కువ పిలుస్తున్నానని చెప్పని ఈ షాపుని మర్చిపోతున్నారండి,
లేదండి, పర్మనెంట్ అయిపోయింది. మీ అందరికీ సఖీ గుర్తుకొచ్చింది, ఇంక డైరెక్ట్ స్టోర్కి వస్తున్నారు, అందుకే మేము తగ్గించేసాం.
కవర్ చేస్తారు.
<laughs>
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసి మంచి లెవెండరు పళ్ళు చూసారు, రిచ్ పళ్ళు.
ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇవి ఫోర్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి.
Four thousand six ninety five.
అచ్చా, four thousand six ninety five. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. అంటే నువ్వు అన్నట్టు వర్క్ కూడా నీట్గా ఉంది.
ఇందులో మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మీ సబ్స్క్రైబర్లు కూడా మేడం, ఇది చూసారా, ఇది ఒక పోగు జార్జెట్, ఒక పోగు సాటిన్ మిక్స్ అయింది.
అచ్చా, రెండు.
అదే సాటిన్ బై సాటిన్ వస్తే పిన్ పెట్టినప్పుడు పీక్ వచ్చింది, ఏదైనా తగిలినా కానీ అక్కడ బొంత రేగడం జరిగిద్ది.
అవునవును.
ఈ జార్జెట్ రావడం వల్ల మీకు అది ఉండదు. ఇవేమీ చెప్పరు, సాటిన్ బై సాటిన్ పాపం వాళ్ళకి తెలియకుంటారో ఏంటో తెలియదు. ఇందులో క్రేప్ మిక్స్ అయింది అనుకోండి, మళ్ళీ సేమ్ ప్రాబ్లం వచ్చింది.
ఓహో, చీర మనకి ఇబ్బంది అనేది ఉండదు.
జార్జెట్ మిక్స్ అయితేనే చీర మళ్ళీ మీరు కట్టుకున్న తర్వాత మీ మాట వింటది, చెప్పిన మాట వినే టైప్లో ఉండదు.
కుచ్చులు. అవును.
అదే క్రేపు సాటిన్ మిక్స్ అయింది అనుకోండి, క్రేప్ అంటే సిందరీ క్రేప్ వచ్చింది, అప్పుడు మళ్ళీ చీర ఎలా అవుద్దంటే
అవును. అంటే చూడగానే అన్నీ మస్టు అని కాదండి, వాటిలో సురేష్ చెప్పినట్టు డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ స్టైల్ ఉంటుంది, అంతేనా? చాలా బాగుంది. ఈ కలర్ తీసుకొచ్చేమో నేను లోన్లోనే.
లూమ్లోనే వేరియేషన్ ఉంటుంది. అది
ఇవి బాగున్నాయండి. ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో చాలా చాలా బాగున్నాయి.
చూడండి చీర.
అది కూడా బాగుంది కలర్ కదా, మంచి బాగుంది, లైట్ వెయిట్.
నాకు మష్రూమ్లో దగ్గర దగ్గర ఒక ఫోర్ వెరైటీస్ చూపించాడండి. ఇప్పుడు వన్ టైం బిజినెస్ మాకు వద్దు, మాకు రిలేషన్షిప్ కావాలి. మా చీర కస్టమర్ కట్టుకున్న తర్వాత బాగుందని నలుగురు చెప్పాలి.
చెప్పాలి. అవును, లోపల కూడా చాలా స్మూత్గా.
కస్టమర్లు ప్రైస్ ఎక్కువ ఉన్నా మనకు ఫీల్ లేదు, ఒకవేళ ప్రైస్ ఎక్కువ కామెంట్ చేసుకున్నా ఫీల్ ఉండదు, క్వాలిటీ బాగుందన్న మాట రావాలి.
అవును అవును, రావాలి అంతే.
ఎందుకంటే క్వాలిటీ ఉంటే ఆటోమేటిక్గా తెలిసిద్ది.
అవును,
ఇవాళ జన్
అది చాలా బాగుంది. సూపర్ అబ్బా, సూపర్. రెడ్లు ఎక్కువైపోయాయండి, ఎంత బాగుందో చీర.
రెడ్లు ఎక్కడ ఎక్కువ అని ఈ మధ్యకాలం రెడ్ ఎప్పుడు తీస్తారు మీరు?
నీకు ఇప్పుడు కట్టింది ఏమిటి? కట్టింది ఏమన్నా పచ్చ కలరా, రెడ్ కలర్ ఇది? సరిగ్గా చూడు. కానీ బాబా బాబా ఎంత బాగుందండి సార్.
పింక్లు ఎక్కువైపోయినాయి ఈ మధ్య మీకు,
ఇందులో కలర్స్ ఏమి లేవంటావా?
చాలా చాలా ఉన్నాయి.
ఇది తీసేసుకోవచ్చండి. ఇది ఎంత ఉంటుంది సారీ?
చూద్దాం.
చాలా బాగుందండి. రెడ్ అయితే అసలు మాటలు లేవు, అంత బాగుంది శారీ.
Five thousand five ninety five.
బాగుంది, అది బాగుంది. ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో ఇది కూడా బాగుందండి.
ఇది చూసారా, three thousand nine nine five.
మాకు ఇందులో కలర్స్ అయితే తెప్పించాలి. కలర్స్ చూడండి అమ్మా ఎక్కడున్నాయో.
మీ సబ్స్క్రైబర్ల తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాను. స్టోర్కి వచ్చి కూడా చాలామంది చెప్తున్నారు, మీ ఎడిటర్ గారికంట ఐటమ్ చెప్పేటప్పుడు ప్రైస్ డిస్ప్లే రావాలంట.
ఓకే ఓకే, చెప్తాను చెప్తాను. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని చోట్ల ఒక వెరైటీకి ఐదు రంగులు, నెక్స్ట్ మళ్ళీ వెరైటీకి ఐదు రంగులు అలా ఉంటుంది. మీ సఖీకి వచ్చేటప్పటికి ఏంటంటే మనం హ్యూజ్ కలెక్షన్ అంటే బల్క్గా ఎక్కువ మొత్తం చూపిస్తాం.
చూడండి,
అలా చూపించిన టైంలో మేము ధర చెప్పాలంటే ఇప్పుడు ఇన్న ఐదు వేలు అబ్బా ఎంత బాగుందో అనుకునేలోగా నెక్స్ట్ వచ్చేసింది, అబ్బా ఎంత బాగుందో అనుకునేలోగా ఇది వచ్చేసింది. ఎలా రేట్ వేయమంటావు చెప్పు?
ఇవన్నీ మేము చేసామా, మీరు తీసారు. తీసి కలెక్షన్ రెండు రెండు తీస్తేనే యాభై చీరలు అవుతున్నాయి.
అందుకోసం సఖీలో ప్రైజెస్ కుదరట్లేదండి. వీళ్ళు మంచిగా ఒక్కొక్క దాంట్లో యాభై యాభై వంద వంద అలా ఇచ్చేస్తున్నారు. సో కుదరట్లేదు. అది ఒక్కటే మీరు సపోర్ట్ చేయండి. ఇది కూడా చాలా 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 బాగుంది కదా, మంచి బ్లూ, మంచి బ్లూ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
Four thousand nine nine five. మంచి బ్లూ.
కలర్స్ వేసేసాయి.
సఖీలో ఫ్యాబ్రిక్ గురించి చూడక్కర్లేదండి, మళ్ళీ మా గురించి మేము చెప్పుకున్నట్టు ఉంటుంది.
అది మా గురించి చెప్పట్లే, మా ఛానల్ గురించి.
కానీ
ఇది కూడా చాలా బాగుందండి.
ఏం చెప్పాలి,
అంటే మనకు కొంచెం ప్యూర్ వచ్చినట్టు వచ్చే క్వాలిటీ చాలా బాగుంది.
ఇక్కడ ఒక సామెత ఉంటుంది, జగనగిరిన పూజారికి పూజారి గారికి జన్యం ఎందుకని.
జగమెరిగిన
nagasree diaries గురించి అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ ఏం చెప్పాలి?
నేను ఇవాళ త్వరలో వీడియో రిలీజ్ చేస్తాను. చోట చేసినప్పుడు ఆవిడ ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ప్యూర్లు అన్నీ ఇంకా మామూలుగా బాగా తెలుసు ఆవిడకి. నేను మొత్తం వీడియో చెప్పేస్తుంటే ఆవిడ అన్నీ వినేసిన తర్వాత ఆశ్చర్యంగా నా వంక చూస్తున్నారు. ఏం ఎందుకంటే అలా చూస్తున్నారంటే అన్ని పేర్లు కరెక్ట్ చెప్తున్నారు కదా అని అన్నారు ఆవిడ. నేర్చుకున్నామండి, ఇలా సఖీ సురేష్ ఉంటాడు, చాలా మటుకు ప్యూర్లు పవర్ లూమ్లు చాలా అవేర్నెస్ తీసుకొచ్చాడండి అబ్బాయి, తెలిసింది అని అన్నా. అంటే తెలుసుకోవాలండి, తెలుసుకొని కొనుక్కుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
ఇది చూడండి,
ఇది కూడా చాలా బాగుంది కదా.
అసలు మంచి ప్రైస్, బెస్ట్ ప్రైస్లో వచ్చింది. Three thousand eight ninety five.
బాగున్నాయండి ఇవన్నీ కూడా, క్వాలిటీ బాగుంది, మంచి క్వాలిటీ ఇస్తున్నారు వీళ్ళు.
బ్లౌజ్ చూసారా కాంట్రాస్ట్,
ఇవి నేను బయట కూడా చూస్తున్నాను కానీ ఇంత అందమైన ఫినిషింగ్ అనేది ఉండట్లేదు. చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇందులో కూడా కలర్ చాయిస్ చాలా ఉంది.
చాలా బాగుంది.
Three thousand three ninety five.
కానీ సేమ్ ఇదే మనం నేను బెనారస్ వెళ్ళినప్పుడు ప్యూర్లో చూసానండి, సేమ్ అసలు మనకి బార్డర్లో వీవింగ్, కానీ అంతంత మనం ఎఫెక్ట్ చేయలేము. ప్లస్ మనకు వద్దనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా కాంట్రాస్ట్. నిజంగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదే మళ్ళీ నేను తక్కువలో ఇంకో చోట కూడా చేశాను, ఈ క్వాలిటీ లేదు, లోపల కూడా గుచ్చుకుంటూ ఇదిగా ఉందండి.
మొన్న
ఇది బాగుంది.
మొన్న కాశీ వెళ్ళారని ఫోన్ చేశారు, ఫో షార్ట్ చూసి ఫోన్ చేశాను. ఏంటి మేడం దర్శనం అయిందా అంటే అయిందన్నారు. మీకు ఎలాగో దేవుడి దర్శనం అయింది, మరి మీ దర్శనం అయిందా అన్న. ఏంటి అన్నారు. ఎక్కడికి వెళ్ళినా చీరలు చూడాలి కదా అంటే వెళ్తాను అని చెప్పన్నారు.
<laughs>
ఎందుకంటే Hyderabad స్టోర్లో వాళ్ళు ఏమన్నా ఎక్కువ వేసుకుంటున్నారా అని చెప్పని.
రేట్ల గురించి తెలుసుకోవడానికి వెళ్ళారండి అంతే, అంతమించి ఏమీ లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా ఎవరైనా శారీ బిజినెస్ వాళ్ళకి హెల్ప్ అవుతున్నారు. ఇది కూడా చాలా తక్కువ ఉందండి ఇది.
Four thousand three ninety five.
ఎందుకంటే ప్రస్తుతం నేను దీన్ని పెట్టుకున్న పేరు, మీరేమని పెట్టుకున్నారు దీని షాప్లో, మీరేమంటారు? బెనారస్ శారీ అంటారు మామూలుగా.
Tussar georgette
మేమంటున్నాం, నేను పెట్టిన పేరు అది, నువ్వు ఎలా అంటావు?
మీరు పెట్టారా? సరే అయితే ఓకే డన్.
దీనికి వేరే ఉందండి పేరు.
ఏముంది,
ఎందుకు అలా అన్నానంటే మనకి టస్సర్ ఫీలింగ్లోనే ఉంటుందండి, ప్యూర్ టస్సర్ ఫీలింగ్లోనే. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే సఖీలో ధర కూడా రీజనబుల్గా ఉంది, four thousand three ninety five. బాగుంది, మంచి ధర.
ఐదు వేలు ఆరు వేలు చెప్పి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లు చీర కొంటే చీర ఫ్రీ, ఎందుకు గోల?
అలా ఆఫ్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ ధర ఉంది, four thousand eight ninety five అట్లా ఉంది. వీళ్ళు బల్క్గా కొంటారు కాబట్టి మాకు మంచి ధరకు వస్తుంది.
ఈ మధ్య వరుసగా ఈ పింకులు కడుతున్నారంట, ఫోటోలు చూపించేస్తున్నారు.
అవును
ఒకప్పుడు బేబీ పింక్ అనేవాళ్ళు, ఇప్పుడు నాగశ్రీ గారు పింక్ అంటున్నారు.
అవును,
మీరేంటంటే బాబు ఒకేసారి ఒకే కలర్ రెండు మూడు ఐటమ్లు తీసుకుంటున్నారు.
ఇది బాగుంది, మళ్ళీ తీసుకుంటే బాగుంటుందేమో. చాలా బాగుంది శారీ కదా.
ఇప్పుడు మూడు పింకులు అయినాయి, ఒక చందేరి పింక్, ఒక మష్రూ పింక్.
ఇంకో పింక్ కడదాం, ఎందుకంటే ఇంతకుముందు నేను కొన్నానండి ఈ శారీ, కానీ దుప్పట్లా ఉంది, ఇంత అందమైన ఫ్యాబ్రిక్లా లేదు. సో అందుకోసమని మళ్ళీ ఇంకోటి కొంటే బాగుండు అనిపిస్తుంది. ఇవి మనకి four thousand four ninety five, three కాదండి సారీ, ఫోర్ నైంటీ ఫైవ్ ఆల్ ఓవర్ వచ్చింది.
Four ninety five. ఇది చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్
ఇది కూడా బాగుంది కొత్తగా. ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా క్లిక్ అయిన శారీస్ అండి ఇవి. మనకి ధర వీళ్ళ దగ్గర తక్కువ ఉంది, ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో ఉంది. మీకు నచ్చేస్తే వెంటనే తీసేసుకోవచ్చు.
పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది. ఇది కొత్త వెరైటీ.
నెక్స్ట్ శారీ, ఇది కొత్త వెరైటీ కదా, ఇది కూడా బాగుంది.
దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజు
అది అది ఇది వెళ్తాను పోనీ కదా, జామ్దాని వీవింగ్ తోటి.
జామ్దాని.
ఇది చాలా బాగుందండి, పష్మినా కదా షేప్.
యాక్చువల్గా పష్మినా, సేమ్ పష్మినా కాన్సెప్ట్ అన్నమా, పష్మినా కాన్సెప్ట్
ప్లస్ ఇంకొకటి గమనించావా, ఈ బ్లౌజ్ మళ్ళీ మనం వేరే దాన్ని కూడా మనం పేడప్ చేసుకోవచ్చు కదా.
టూ ఇయర్స్ బ్యాకే చేశారు మీరు పష్మినా గురించి.
చాలా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి కదా మనకి.
చూద్దాం కలర్ చూడండి,
ఇవి బాగున్నాయండి, మంచి ధరకు వస్తున్నాయి, ఇవి చాలా బాగున్నాయి.
మంచి యాష్ కలరు,
యాష్ కలర్ క్లాస్గా ఉంది శారీ, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మంచి ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది.
మీ ఎల్లో, లెమన్ ఎల్లో
ఇది కూడా చాలా బాగుంది, మంచి బార్డర్ బాగా వచ్చింది, మొత్తం మీనాకారి వీవింగ్, బ్యూటిఫుల్ శారీ వచ్చింది.
ఫిక్స్. ఇంకా
ఇంకింతే, ఇది ఫిక్స్ సురేష్ అయిపోయింది, ఫిక్స్ అండి ఇంకా. ఎందుకంటే ఇందులో చీర మళ్ళీ తీసుకుందామని ఉంది, అందులో మనకు వచ్చి కొత్త వెరైటీకి వెళ్ళిపోదాం.
బ్లౌజ్ కూడా ఇది కదా, ఈ బ్లౌజ్ మల్టీపర్పస్ వాడతారు.
ఇంకా పక్కన పెట్టుకోవచ్చు. చాలా బాగుంది బాగుందండి ఇది. టస్సర్ జార్జెట్లో మీకు కావాలంటే అలా మీనాకారి వెళ్ళొచ్చు, లేదంటే ఇప్పుడు మనకి పసుపునా స్టైల్లో వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. ఇంక ఇదైతే అసలు మాటలు లేవు. ఇది అయినా ధర పెరిగిందా, అదే ధర ఉందా? అంతే, four thousand four ninety five.
Four ninety five ఇచ్చోండి. ఫోర్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్కి పైతానీ బార్డర్ వచ్చి.
అదే నేను కట్టేసాను, దీనికి వెళ్తాను, ఇది బాగుంది, మళ్ళీ కలిసిపోతుంది. వరుణ్ అలా దాచమ్మాయి కలిసిపోతుంది చీర ఆ పక్కకి. నెక్స్ట్ ఇవి టస్సర్ జార్జెట్ వీరి దగ్గర తక్కువలో ఉన్నాయండి, four thousand three ninety five, four thousand four ninety ఫైవ్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇవి ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్ వరకు కూడా ఉంటున్నాయి. అలా చూసినప్పుడు మనకి సఖీలో మంచి ప్రైస్కి వచ్చింది.
వీడియోకి కొన్ని మాత్రమే చూపించాం. స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే ఇందులో number of colours WhatsApp send చేయడం జరుగుతుంది.
colours అచ్చా, ఇది కూడా బాగుంది.
ఇది లేదు ఫ్యాబ్రిక్, ఇది ప్యూరు టసర్ జార్జెట్లో, ఇది తీసుకోండి.
అచ్చా ఇలా అంటావా, ఓకే, ఇది కూడా బాగుంది.
ఇంకోటి ఏంటంటే ఈ స్టాండింగ్ లైన్స్ రావడం వల్ల సన్నగా కనిపిస్తారు.
కరెక్ట్,
ప్లస్ హైట్ కనిపిస్తారు.
హైటెక్ కనబడతా, అసలే పొట్టి హైటెక్ కనబడతా ఉంది. బాగుంది, సిల్వర్ లైన్స్ తోటి చాలా బాగుంది.
మెటీరియల్ కూడా బాగుందండి చీర.
కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
బ్లౌజ్ చూసారా, సిల్వర్ బ్లౌజ్.
బ్లౌజ్ అచ్చా సిల్వర్ ఇచ్చారు, బాగుంది. అంటే ఇప్పుడు ప్యూర్ కాకుండా మన ఆ ఫ్యాబ్రిక్లోనే ఇది ఇది ప్యూర్ వస్తుంది.
ఇది ప్యూర్ అండి. ఇంకా సెవెన్ థౌజండ్ ఇది,
అది ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది. ఇది ఇది కూడా బాగుంది.
సెవెన్ ఫోర్ నైన్ ఫైవ్.
అచ్చా ఇది కూడా బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది ఏమైనా ఒకసారి మళ్ళీ మనం
ఇందులో ఇంకా ప్యూర్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఉన్నాయి మన దగ్గర.
అది ఇంకా ప్యూర్కి వెళ్తే ఇది కూడా చాలా బాగుంది, కలర్ మంచిగా ఉంది, అది బాగుంది. ఇవి కూడా బాగున్నాయండి ప్యూర్ ఫ్యాబ్రిక్లో వచ్చే, అంటే ఆ క్వాలిటీ మీద ఇంకా మంచి క్వాలిటీ.
ఇందులో కలర్ నేను చెప్తాను.
సెవెన్ థౌజండ్ దాకా ఉందా?
అవునండి, seven four nine five.
okay అచ్చా సెవెన్ ఫోర్ నైన్ ఫైవ్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీరు వీడియోని స్కిప్ చేయకండి, నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. తను సురేష్ చేతిలో చీర ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వెయిట్ చేస్తున్నాను కదా, చాలా మంది.
చీర ఎలా ఉందో,
ఎందుకంటే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఇవ్వడం వలన ప్యూర్ ఫీలింగ్ వస్తుంది.
ఇది సాటిన్ పట్టు, కథానికి సాటిన్ అది.
సాటిన్ పట్టు సాటిన్
అందులో సిల్వర్ రావడం వల్ల అసలు మంచి హైలైట్ అయింది.
హైలైట్ అవుతుంది బాగా,
ఆ బ్లౌజ్ కూడా చూసారా, మంచి లైన్స్ బ్లౌజ్.
చాలా బాగా వచ్చింది. ఎంతవరకు ధర ఉండొచ్చు?
సఖీలో చూస్తున్నానండి ప్రైస్, ఇంకా చూసుకోకర్లే మీరు. Six thousand two ninety five.
బాగుందండి సాటిన్ పట్టు. ఇదే మళ్ళీ మనం ప్యూర్కి వెళ్తే ఫిఫ్టీన్ టు ట్వంటీ పెట్టాలి. దానికి రెప్లికా కానీ మంచిగా వచ్చాయి, క్వాలిటీ చాలా బాగా వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది.
వీటికి వెళ్ళిపోవచ్చు, మరీ ప్యూర్ అక్కర్లేదు. అంటే కొనుక్కునేవారు తీసుకోండి, మిగతా మనలాంటి వాళ్ళం ఊరికి ఒక చీర తీసుకుందాం అని అనుకునే వాళ్ళం సరదాగా దీనికి వెళ్ళిపోవచ్చు. ఇది బాగుంది, ఇది బాగుంది సురేష్, చాలా బాగుంది.
మీరు ఒక చీర తీసుకుని అవుతారా?
ప్యూర్ ఉన్నట్టుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఆ పింక్ వద్దులే, ఆగండి. Pink
six thousand two ninety ఫైవ్లో సాటిన్ పట్లు చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి.
ఇది తీసుకోండి.
నేను ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టి భజన రెండు సార్లు షూటింగ్ కట్టాను. అందరూ చాలా మంది అడిగారండి. అది నేను సఖీ ప్యాట్నీలో తీసుకున్నాను, కానీ టూ ఇయర్స్ బ్యాక్ మా మనవాడి ఫంక్షన్కి.
మీ మనోడు ఫంక్షన్ అప్పుడు ఏం తీసుకోవాలి ఏం తీసుకుని ఆలోచిస్తుంటే
అప్పుడు ఆలోచించి ఆలోచిస్తే సురేష్ చెప్పాడు, అప్పుడు ఆ చీర తీసుకున్నాడు, ఇప్పుడు కడుతున్నాను. కాకపోతే మరి అలాంటివి ఇంకా చాలా, అంటే ఆ డిజైనే దొరకదు, ఇంకా చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసుకోవడం, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి బాగున్నాయి సురేష్, మంచి బడ్జెట్లో చాలా అందంగా వస్తుంది, బాగుంది,
బెనారస్ వెళ్ళి వచ్చిన తర్వాత కూడా బెనారస్ చూపించి మీ చేత బాగుంది అనిపించాలంటే ఎంత పెద్ద టాస్క్ అది.
చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
ఇది తీసుకోండి, ఇది తీసుకోండి.
ఇది బాగుంది మళ్ళీ
Six thousand two ninety ఫైవ్కి సిల్వరు పెద్ద చీరలా ఉంటుంది.
silver ప్యూర్లానే ఉంటుంది కదా కడితే.
ప్యూరే ఇది, ఏమన్నా సెమీయా ఏంటి?
అంటే అందులో మరీ మనకి ప్యూర్ అంటే అందరికీ ఎలా అయిపోయిందంటే పది నుంచి ఇరవై వేలు పెడితేనే ప్యూర్ అన్నట్టు అయిపోయింది కాబట్టి. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం పట్టుగా మెత్తగా చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది,
చీరలు చూడండి,
చాలా బాగున్నాయి శారీస్. ఈరోజు ఈ వీడియోలో అయితే అసలు ఏమంటారు, కళ్ళు చెదిరిపోయే శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ బాగున్నాయండి, ధర తక్కువ ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయి. అది కూడా చాలా బాగుంది.
ఇది తీసుకోండి. ఈ మధ్యకాలంలో అసలు ఈ కాంబినేషన్ కట్టట్లా.
అదే కట్టడం ఈ కలర్ లేదు అసలు, లేదు కట్టలేదు.
ఇది మంచి చిక్కు కలరు, చిక్కుకి పర్పుల్ హైలైట్ వచ్చింది.
హైలైట్ వచ్చింది, చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుందండి, plain.
Blouse plain five thousand one ninety five.
ఇది కూడా మనకి బెనారసీ స్టైల్లో వచ్చిన శారీ అనండి, బాగుంది. ఇది కూడా పింక్ వచ్చింది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది.
చూడండి అసలు వీడియోలో
ఇందులో మరొక కలర్ ఉంది కదా, ఆ కలర్ కూడా పెట్టి మీరు ఇది పిక్ పెట్టేసాయండి, మీకు హాయిగా వీడియో కాల్లో మిగిలిన కలర్స్ కూడా చూపిస్తారు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నానండి. చాలా రోజులకు వచ్చాను. ఫస్ట్ ఏంటంటే బడ్జెట్ రేంజ్ చూపిద్దామన్నాను. అన్నీ కూడా ఏంటంటే మీకు ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. మర్చిపోయాను, త్రీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ శారీ. నేనైతే ఆ ఎల్లో శారీ తీసేసుకున్నాను. ఎల్లో చూపించమ్మా, ఇంకా తప్పదు, నాకు నచ్చేసిన చీర అది.
అది ఎందుకు చూపించిన, అది ఆపి అది ఆపేసి ఇది ఇదిగోండి దాన్ని మించిన చీర చూడండి.
మీరు మళ్ళీ ఎల్లో తీసు, చాలా బాగుంది.
ఇది ఆ చీర కావాలి అడుగుతారు ఎందుకు?
ఇది కూడా బాగుంది.
హైలైట్ సారీ,
ఇది మనం ఇచ్చేయించాలేమో పాలిషింగ్ కదా సార్, పాలిషింగ్ చేయించాలి
సూపర్ ఉంది కానీ చీర.
కదా, బాగుంది, చాలా బాగుంది. ఇది వీవింగ్ వచ్చింది, బాందిని అనుకునే నేను అనుకున్నాను, బాందిని కాదు వీవింగ్ అండి.
లాంగ్ లుక్ చూస్తే బాగుందని అనుకుంటాం.
మనకి బ్లౌజ్
సఖీ Kukatpally నుంచి మోర్ వీడియోస్ కావాలనుకుంటే కనుక కింద కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మేడం వస్తారు, ఇద్దాం.
తప్పకుండా. సఖీ వాళ్ళు పిలవట్లేదండి, అందుకే రావట్లేదు.
ఎవ్వరు నమ్మరు.
వస్తారండి, ఖాళీ కుదరట్లేదు. కానీ కొత్త కలెక్షన్ వచ్చాక వద్దామని వెయిట్ చేశాను. నిజంగా చాలా చాలా బాగున్నాయి కలెక్షన్. ఈ టస్సర్ జార్జెట్లు ఇప్పుడు ఇది కొత్త వెరైటీ. ఇది వెరైటీగా మనకి బ్లౌజ్ వచ్చింది. ఇంక ఎల్లో తీసుకోవడం అంటే ఇంక నాకు నచ్చిన కలర్ కాబట్టి మంచి ఎల్లో ఇది. సో ఇది నేను డిసైడ్ అయిపోయాను. మీకు కావాలనుకుంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు. అలాగే నేను ఫస్ట్లో చూపించారు కదా మష్రూ స్టైల్లో క్రేప్ వచ్చి మిక్స్, అది కూడా బాగుంది రెడ్లో, అది కూడా తీసుకుందాం అనుకుంటున్నా. నేను తీసుకున్నాక మీకు వీలైతే లాస్ట్లో రీల్ చేసి చూపిస్తాను. Thank you so much అండి.